करनी है तो आप जल्दी से चलते हुए कर
నా చాలా బాగుందన్న.
मैं जाना है क्या नहीं कैसा?
है जी।
इंडिया गेट।
इंडिया गेट तो आगे जाना पड़ेगा, पर हम थोड़ा सा पहले मुड़ जाएंगे।
जरा एक 2 मिनट के लिए ప్లీజ్. ఫ్రెండ్స్, ఇది ఇండియా గేట్ నైట్లో చూడండి ఎట్లుందో బయట నుంచి.
ये तो मैं साइड में रोक लूँगा, ठीक है।
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇండియా గేట్ ఢిల్లీలో. ఈ నైట్ అయింది, లేట్ అయింది, మేము అక్కడికి పోలేకపోయినాము కాబట్టి ఇక్కడ నుంచి వీడియో తీస్తూ ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, పబ్లిక్ చూడండి, అక్కడ చాలా మంది ఉన్నారు పబ్లిక్. ఈరోజు ఆగ్రా పోవడం వల్ల లేట్ అయింది. ఈరోజు ఫ్లైట్ 9 o'clock Hyderabad ఉంది కాబట్టి టైం లేదు ఇక్కడ వెళ్ళడానికి.
అన్నా ఒక 300 ఇచ్చేనా?
దీనికి ఆపోజిట్లో రాష్ట్రపతి భవన్,
హలో మాయ్, నాకు వాట్సాప్ కాల్ చేయండి అర్జెంటుగా.
ఎదురుగా అక్కడ కనిపించేది రాష్ట్రపతి భవన్. ఫ్రెండ్స్, వెళ్దామని ఉండే కాబట్టి టైం కుదరలేదు, మనం పోలేకపోయినాము. అక్కడ కనిపిస్తుంది కదా, అది రాష్ట్రపతి భవన్.